ఎవరు కూడా నిల్చోకూడదండి. దయచేసి చుట్టుపక్కల ఎవరు నిల్చోవద్దు.
దండాసన్. నెక్స్ట్ కాళ్ళు రెండు కలపండి, భద్రాసనం చేస్తాం. సంఘటన మంత్రం యొక్క భావార్థం. ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నించోవాలండి. ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ నాడి శోధన ప్రాణాయామం చేద్దామండి. అందరం చేయొచ్చు. చేతులందరూ నాసికాగ్ర ముద్ర, కుడి చేయి యొక్క చిటికిన వేలు, ఉంగరం వేలు. శ్వాస వదులుతూ మీకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు కూర్చోండి. నడుము నిటారుగా 5 సెకండ్స్ ఉంటాం. 1 2 3 4. నడుము నిటారు చేసి కూర్చోండి. చేతుల్ని ఇలా నీస్ దగ్గర పెట్టుకుంటాం. నడుము నిటారుగా, కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకోవాలి. 1 2 3 4 5. రిలాక్స్. చేతులు శ్వాస తీసుకుంటూ కొంచెం వెనక్కి బెండ్ అవుతాం. 5 సెకండ్స్ ఉంటాం. ఉంటుంది. ఎడం చేయి కుడి భుజం మీద దగ్గర పెట్టాలి. కుడి సైడ్, రైట్ సైడ్ తిరిగి. సంఘటన మంత్రం యొక్క భావార్థం. ఎవరి స్థానంలో వాళ్ళు లేచి నించోవాలండి. ప్రోటోకాల్ ప్రారంభమవుతుంది. అలా దీర్ఘ శ్వాస తీసుకోండి. విడిచిపెడుతూ కిందికి రిలాక్స్. ఒకసారి షోల్డర్స్ రొటేషన్ చేస్తామండి. చేతులు భుజం మీద పెట్టుకోండి. చేతులు ముందు మో చేతులు కలపండి. మో చేతులు కలపాలి. ఈ కదలికలు ఎటువంటి ఆలోచన చేయకూడదండి. అందరు కళ్ళు మూసుకొని ఉండాలి. ప్రశాంతంగా కూర్చుంటాం. దండాసన్. నెక్స్ట్ కాళ్ళు రెండు కలపండి. భద్రాసనం చేస్తాం.
ఇంతవరకు అభివృద్ధి గురించి, సంక్షేమం గురించి ఆలోచించే నాయకులను చూసాం. కానీ నీ ఆరోగ్యం గురించి, నీ కుటుంబం ఆరోగ్యం గురించి కూడా ఆలోచన చేసి మన వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మన దేశం ఆరోగ్యంగా ఉంటుందని నమ్మిన వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల నుంచి కూడా ఇంటర్నేషనల్ యోగా డేని సెలబ్రేట్ చేయడమే కాకుండా ఈ 11వ ఇంటర్నేషనల్ యోగా డేని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రిని అడిగిన వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరి మీద ఉన్న నమ్మకంతో ఓకే చేసి, అలాగే సార్ నేను పెడతానని చెప్పి ముందుకొచ్చి ముందుకు రావడమే కాకుండా ఈరోజు విశాఖపట్నాన్ని వేదికగా మార్చడం అనేది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలుగా మనందరం కూడా ఒక గర్వంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే జూన్ 21వ తారీఖున ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి.
ఈరోజు సుమారుగా అది Guinness Book of World Record అన్నది పక్కన పెడితే ఈరోజు ప్రతి ఒక్కరు ఆరోగ్యం ముఖ్యం అని చెప్పి మనకున్న 24 గంటల్లో మనం ప్రతి ఒక్క దానికి ఒక గంట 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 వెచ్చిస్తాం. కానీ మన గురించి మనం చేసుకునే ఒకే ఒక గంట, మన గురించి మనం నిర్వహించుకునే పని ఒకే ఒక గంట యోగా. 45 నిమిషాలు యోగా మీద దృష్టి పెడితే మనకి 100 సంవత్సరాల ఆయుష్ మనకి మనమే తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే యోగా అన్నది మన జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే యోగా అన్నది ప్రపంచానికి మన భారతదేశం ఇచ్చిన ఒక గిఫ్ట్. అటువంటి మన భారతదేశమే యోగాని గిఫ్ట్ గా ఇచ్చిన తర్వాత మనం తిరిగి ఆ యోగాని మన జీవితంలో భాగస్వాములు చేసుకోవాలి, మన జీవితంలో భాగాన్ని చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు నిర్వహించుకోవాలని నెల రోజుల నుంచి కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలోని థీమాటిక్ యోగాస్ చేసుకొని అందరిలోని కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాం. ఏదో 21వ తారీఖు Guinness Book of World Record ఉంది, మీరందరూ రండి అని కాకుండా అక్కడికి వచ్చిన 5 లక్షల మంది కూడా యోగా చేయాలి. యోగా ప్రాక్టీస్ చేసి ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టడం జరిగింది. మన పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా మన యువ నాయకులు నారా లోకేష్ గారు.